మైనార్టీలకు ఉద్యోగ అవకాశాలు.
నిరుద్యోగ యువతకు వెంటనే.
రీజన్ కాదు, మీరు ఒక నలుగురు ఐదు మంది పోవాలా? ఇంతమంది పోవడానికి పర్మిషన్ లేదు సార్. సార్, నేను చెప్పేదేనండి, ఇంతమంది మీరు ఒక నలుగురు ఐదు మంది మాత్రం లోపలికి పోవచ్చు.
కింద పెట్టు.
అదే బయట ఉండండి. ఇంతమంది వస్తారు అక్కడ. ఆహా. అక్కడ లేదు సార్.
బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు We want We want We want backlog పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే.
వేలాది మంది ఉద్యోగాలు లేక
సార్, సరే సార్, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తా రాని. సార్, అది ఇట్లా కాదు రావాల్సిందే, ఇట్లా కలవాల్సిందే ఇట్లా.
బ్యానర్, మేము బ్యానర్ తీసేస్తాము.
అట్లా కాదు. సార్, ఒక నిమిషం, నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను.
We want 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 S C S T B C మైనార్టీల యువతకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యువతకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యువతకు ఉద్యోగ అవకాశాలు వెంటనే, ఉద్యోగ అవకాశాలు వెంటనే, ఉద్యోగ అవకాశాలు వెంటనే, ఉద్యోగ అవకాశాలు వెంటనే.
స్పందనకి నేను స్పందన కింద మందిని పంపలేను. సైడ్ రండి, మాట్లాడదాం. సైడ్ రండి, కార్లు కార్లు రండి, సైడ్ రండి, దయచేసి సైడ్ రండి, దయచేసి సైడ్ రండి.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
దయచేసి సైడ్ రండి.
రిక్వెస్ట్ చేస్తున్నాము.
సైడ్ రండి. వాళ్ళు ఎంప్లాయీస్ పోవాలా లోపలికి? సైడ్ రండి దయచేసి.
మేము ఊరిని అడ్డుకోవడం లేదు సార్.
వాళ్ళు పోవాలా? వదిలే, సైడ్ రండి. వదిలే. రండి మా.
గవర్నమెంట్ ఇంతకుముందు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఈ జిల్లాకు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు కేటాయించడం సార్. ఇది పూర్తిగా వెనుకబడిపోయింది సార్. ఉపాధి ఏదైనా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు. అదేవిధంగా మీరు మీ మీద మాకు చాలా నమ్మకం సార్. జిల్లా ఆల్రెడీ మొన్న అనౌన్స్ చేశారు పారిశ్రామిక కారిడార్. అది పరిగెత్తకుండా చేసి పరిశ్రమ తిరుపతి, ఎందుకంటే ఇక్కడ చెన్నై, బెంగళూరుకి హబ్గా తిరుపతి సెంటర్ సార్. ఇక్కడ మీ చొరవతో మరిన్ని పరిశ్రమలు కనిపిస్తాయి. ఎందుకంటే విశ్వవిద్యాలయాలు లేదు. దాదాపు మొన్న వంద మంది పోస్టులకు గాను ఐదు వేల పైన అప్లై చేసుకున్నారు సార్. మొన్న వంద మంది. అంటే చదువుకొని ఇక్కడ ఉన్నారు. మీరు మీరంటే మాకు అందరికీ మాకు మీరు వచ్చారు సార్, చొరవ తీసుకుని మరింత ప్రోత్సాహం చేస్తే చదువుకున్న ఉద్యోగాలు వస్తాయి సార్. యువత ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు వాళ్ళ సంక్షేమం నుంచి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా నిధులు కేటాయించాలని, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, కారుణ్య నియామకాలు వెంటనే భర్తీ చేయాలని, తిరుపతి కేంద్రంగా పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయాలని గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి కేంద్రంగా అనేక పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. అవన్నీ ఈ ప్రభుత్వంలో వెనక్కి వెళ్ళిపోయినాయి. వాటన్నిటినీ జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపి ఈరోజు యువత కోసం, యువత భవిత కోసం, నిరుద్యోగుల కోసం ఆ పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయాలని ఈరోజు కలెక్టర్ కి తెలుగు యువత ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి వస్తే ఏడు నియోజకవర్గాల నుంచి తెలుగు యువత నాయకులు ఇక్కడ విచ్చేస్తే మీరు స్పందనలో మా సమస్యలు చెప్పుకునేదానికి కూడా వీలు లేకుండా మీరు ఒకరే పోండి, మీరు ఒకరే రిప్రజెంటేషన్ ఏంటంటే ఈ రోజు మొన్న చూసారు తిరుపతిలో వంద ఉద్యోగాలకి ఐదు వేల మంది అభ్యర్థులు పాల్గొనడం జరిగింది. అంటే ఒక పోస్టుకి యాభై మంది పోటీ పడితే ఈ రోజు నిరుద్యోగ సమస్య ఎంత ఉందనేది ఈ రోజు అర్థమవుతోంది.
వెనకాల ఒకసారి మధ్యలో నిలబడితే ఏమైందిరా?
ఈ రోజు వైసీపీ ప్రభుత్వం కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా ఈ రోజు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాన్ని ఈ రోజు సర్వనాశనం చేసి ఒక్క పరిశ్రమ తీసుకొని రాకుండా, ఒక్క పెట్టుబడి తీసుకొని రాకుండా ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని విభజించే విధంగా ఆలోచన నిర్ణయాన్ని తీసుకొని రావడం ఇదంతా హేమైన చర్య అని చెప్పి ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. మేము ఈ రోజు అందరం కలవడం, ఈ రోజు అంతా ఇక్కడ వచ్చిన వాళ్ళంతా యువత పక్షాన్ని వచ్చారు. వాళ్ళందరూ కల్పించేంత వరకు ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే లేదు.